Chota Magic TV.
ఇదిగో పుల్లమ్మ వదినా, మీ అబ్బాయికి పెళ్లి చేస్తున్నావటగా, రాబోయే కోడల్ని పూర్తి ఆజ్ఞల్లో పెట్టుకో వదినా. లేకపోతే మన నెత్తినెక్కి కోడల్రికం చేస్తారు. మనం అత్తపెత్తనం చెయ్యాలిగాని కోడళ్ళకి మన జుట్టు అందనివ్వకూడదు అని సూర్యకాంతం తమ ఇంటి ప్రహారీగోడ ఇవతల నిలబడి పక్కింట్లోని పుల్లమ్మతో చెప్పగానే పుల్లమ్మ కూడా ప్రహారీగోడ దగ్గరికి వచ్చి ఇలా అంది. భలేదాని వదినా! ఇదిగో సూర్యకాంతం, నువ్వు ప్రతిరోజూ ఇరుగు పొరుగు వారికి ఎదురింట్లోకి, పక్కింట్లోకి, వెనక్కింట్లోకి కోడళ్ల విషయం గురించి చెబుతున్న పాఠాలు, అత్తలు తీసుకోవలసిన జాగ్రత్తలు నేను కూడా ఒక చెవి పడేసి వింటూనే ఉన్నాను. నువ్వు ప్రత్యేకంగా చెప్పాలా? అయినా కాంతం వదినా, నాకు రాబోయే కోడలు చాలా అమాయకురాలు, మెతకైన పిల్ల. నువ్వలా అనకు పుల్లమ్మా. కోడళ్లు మేకతోలు కప్పుకున్న పుల్లుల్లాంటి వాళ్ళు. అమ్మగారింట్లో ఉన్నంతవరకు సాధు జంతువుల్లా కనబడతారు. అత్తగారింట్లోకి రాగానే కొమ్ములొచ్చేస్తాయి. అది మాత్రం గుర్తుపెట్టుకో. ఏమాత్రం కొమ్ములొచ్చినట్లు అనిపించినా వెంటనే విరిచెయ్యాలి మనం. అర్థమైందా? అలాగే వదినా. అయినా అవసరమైతే సలహాలివ్వడానికి పక్కనే నువ్వున్నావుగా. మా ఆయన బయటికి వెళ్తున్నాడు. ఆయన పంపించినాక తీరిగ్గా మాట్లాడుకుందాము అని పుల్లమ్మ ఇంట్లోకి వెళ్ళిపోయింది. సూర్యకాంతం కూడా ఇంట్లోకి వెళ్ళడానికి వెనక్కి తిరగ్గానే అప్పుడు వచ్చిన కాంతం భర్త రమణారెడ్డి సూర్యకాంతాన్ని చూసి ఇలా అన్నాడు.
అప్పుడే మొదలు పెట్టేశావా నీ కోడల మీద అక్కస్పురాణం? నీకెందుకే ఇరిగింటమ్మకి పొరుగింటమ్మకి కోడళ్ళంటే పెద్ద పుల్లులా చిత్రీకరించి వ్యతిరేకతను మన బుర్రలోకి నూరిపోస్తావు. రేపు నీకు రాబోయే కోడలు ఎలాంటిది వస్తుందో అది చూసుకో.
ఏమయ్యోయ్, నాకు ఎంత ఘనాపాటి కోడలు వచ్చినా దానికి ముక్కుకు కళ్ళెం వేసి సర్కస్లో సింహాన్ని ఆడించినట్లు ఆడిస్తాను. అయినా నా కొడుకు ఏ పిల్లని పెళ్లి చేసుకోమంటే దాన్నే పెళ్లి చేసుకుంటాడు. నేను సరే అనుకున్న అమ్మాయి గురించి పూర్తిగా పూర్వాపరాలు తెలుసుకునే నా ఇంటికి కోడలుగా తెచ్చుకుంటాను
సూర్యకాంతం, నీ పిచ్చిగాని ఏ ఆడపిల్ల చెడ్డది కాదే. కన్నవారింటి నుండి అత్తవారింటికి వచ్చాక ఇంకా అనుకువగా ఉండాలని చూస్తారు. కానీ నీలాంటి అత్తలు ప్రతి విషయంలోనూ పెత్తనం చలాయిస్తే సహించలేరు కదా. ఎవరికైనా ఓపిక సహనం కొంతవరకు ఉంటాయి. మీరు వాళ్ళని మంచిగా చూస్తే వాళ్ళు మీ పట్ల మంచిగానే ఉంటారు. ఏదైనా మన ఆలోచన దృష్టే ప్రధానం.
అని ఇంట్లోకి వెళ్ళాడు రమణారెడ్డి. అతని వెనకే లోనికి నడిచింది సూర్యకాంతం. మంచిరేవుల అనే గ్రామంలో రమణారెడ్డి ఒక మోస్తరు భూస్వామనే చెప్పాలి. చెరుకు తోటలు, అరటి తోటలు వంటి తోటలతో పాటు 25 ఎకరాల వరి పండే పొలం కూడా ఉంది. రమణారెడ్డికి ఊర్లో పెద్ద మనిషిగా మంచి పేరే ఉంది. అతని కొడుకు మల్లేశానికి సుమారుగా 25 సంవత్సరాల వయసుంటుంది. చదువుకున్నవాడు కావడంతో ఊర్లోనే గ్రామీణ బ్యాంకులో అకౌంటెంట్గా ఉద్యోగం చేస్తున్నాడు. రమణారెడ్డి భార్య సూర్యకాంతం. ఆమెది ఎంతసేపు ఎదుటివాళ్లమీద పెత్తనం చెలాయించాలనే స్వభావం.
కొడుక్కి పెళ్లి చేస్తే వచ్చే కోడల్ని రాచిరంపాన పెట్టాలనే మనస్తత్వం. ఇంట్లోకి రాగానే భర్త రమణారెడ్డిని చూసి సూర్యకాంతం ఇలా అంది. ఏమయ్యోయ్, ఇరిగింటోళ్ళకి పొరుగింటోళ్ళకి ఎదిరింటోళ్ళకి వెనకింటోళ్ళకి అందరికీ కోడళ్ళు వచ్చారు.
అయితే ఏమంటావు?
మన అబ్బాయి మల్లేశానికి కూడా పెళ్లి చేస్తే మనింటికి కూడా కోడలొస్తుంది కదా.
ఎందుకు? పక్కింటి అమ్మలక్కల సలహాలిచ్చి వాళ్ళ కోడల్ని రాచిరంపాన్ని పెట్టిస్తున్న సరిపోలేదా? నీ ఇంటి కోడల్ని తెచ్చుకొని ఆ పిల్లని నల్లిని నలిపినట్టు నలిపేయడానికా?
ఇది మరీ బాగుందయ్యా. నా కోడలుగా వచ్చే పిల్ల మంచిదైతే నేనెందుకు అలా చేస్తాను? పక్కింటోళ్ల ఎదిరింటోళ్ల కోడళ్ళు అత్తలను ఆరడి పెడుతున్నారు కాబట్టి నేనలా సలహా ఇస్తున్నానంతే.
సరే, అలాగైతే ఆలోచిద్దాంలే.
ఆలోచించడం కాదు, వెంటనే పెళ్లి చేసేద్దాం.
ఇది మరీ బాగుంది కాంతం. లేడికి లేచిందే ప్రయాణం అన్నట్టు వెంటనే అంటే మంచి సంబంధం దొరకాలి కదా.
నా ఎరుకలో మంచి సంబంధం ఉంది. మన ప్రక్కూరు మామిడాడలోని నారయ్య అని మన తాహతుకు ఇంచుమించుగా సరితూగే రైతు ఉన్నాడు. ఆయన కూతురు చంద్రకాంతం. పిల్ల బాగుంటుందట, ఇంటర్ వరకు చదువుకుందంట కూడాను.
నువ్వు చెప్పిన నారయ్య నాకు కూడా బాగా తెలిసినే. మంచి కుటుంబమే, పిల్ల కూడా చాలా బాగుంటుంది. మన అబ్బాయి మల్లేశానికి కూడా ఈడు జోడు బాగుంటుంది. కానీ
ఈ కానీలు అర్ధనాలు ఏంటండి? ఏంటి మీ సందేహం?
అమ్మాయి కోడలుగా మన ఇంటికి వస్తే నీ తాకిడి తట్టుకోగలదా అని నా అనుమానం.
నేను మీ కంటికి పెద్ద పులిలా కనిపిస్తున్నానా?
పెద్ద పులైనా నయమే, ఒకేసారి పంజా విసిరి చంపేస్తుంది. కానీ నువ్వు రోజు రోజు పంజా విప్పి ఆ పిల్లకి నరకం చూపిస్తావేమని నా భయం.
ఇష్టపడి కోరి తెచ్చుకున్న కోడల్ని అలా ఎందుకు చేస్తానండి? పువ్వుల్లో పెట్టి చూసుకోను.
ఏం పువ్వులు కాంతం? గులాబీ పువ్వులా, గన్నేరు పువ్వులా?
మీ వేళాకోళాలు చాలుగాని వెళ్ళి సంబంధం మాట్లాడి రండి. వచ్చే మాఘమాసంలో మంచి ముహూర్తం చూసి పెళ్లి చేసేద్దాం.
కానీ మన మల్లేశానికి కూడా పిల్ల నచ్చాలి కదే.
వాడు నా కొడుకు, నా మాట కాదండు. వాడిక్కూడా పిల్ల తప్పకుండా నచ్చుతుంది. ముందు మీరు సంబంధం ఖాయం చెయ్యండి. రమణారెడ్డి ఆ మరునాడు మంచి రోజున మామిడాడ వెళ్ళి నారయ్యని కలిసి సంబంధం విషయం మాట్లాడి ఖాయం చేసుకుని వచ్చాడు. మల్లేశం కూడా తల్లిమాట కాదనకుండా పెళ్లికి ఒప్పుకున్నాడు. ఒక శుభముహూర్తాన మల్లేశానికి చంద్రకాంతానికి పెళ్లి జరిగింది. సారే చీరే లాంఛనాలతో చంద్రకాంతం అత్తగారింట్లో అడుగుపెట్టింది. అత్తారింట్లో అడుగు పెట్టేముందు ద్వారం దగ్గరికి సూర్యకాంతాన్ని పిలుస్తూ చంద్రకాంతం ఇలా అంది. అత్తమ్మా, మీరొకసారి ఇలా ద్వారం దగ్గరికి రండి అనగానే సూర్యకాంతం ఆనందంగా మనసులో ఇలా అనుకుంది. సూర్యకాంతం ద్వారం దగ్గరికి వెళ్ళగానే నా కాళ్లమీద పడి సాష్టాంగ నమస్కారం చేస్తుందేమో అనుకుంటూ సూర్యకాంతం వచ్చి ద్వారం దగ్గర నిలబడగానే ఊహించని విధంగా గుమ్మం మీద కొబ్బరికాయ కొట్టి ఆ నీళ్లు సూర్యకాంతం కాళ్లమీద పోసింది చంద్రకాంతం. కంగారుగా కాళ్లు వెనక్కి లాక్కుంటూ సూర్యకాంతం ఇలా అంది. ఇదేంటి కాళ్లమీద కొబ్బరినీళ్లు పోసావు? తీపికి చీమలు నా కాళ్లు పీక్కు తింటాయి. అత్త దేవతతో సమానమని నిత్యం పూజించాలని మా అమ్మ చెప్పింది. అందుకే ఇలా చేశాను. రేపట్నుండి రోజూ పొద్దున్నే మీకు పూజ చేయకుండా ఏ పనీ మొదలుపెట్టను. కొబ్బరికాయ కాళ్ల దగ్గర కాదు, నా నెత్తిమీద కొట్టు. అలాగే అత్తమ్మా అని ఇంట్లోకి వెళ్ళిపోగానే సూర్యకాంతం పక్కనే ఉన్న కొడుకు మల్లేశాన్ని చూసి ఇలా అంది. ఏరా మల్లేశం, నీ పెళ్ళాం నిజంగానే అమాయకురాలా లేక అమాయకత్వం నటిస్తుందా?
ఏమో నాకేం తెలుసమ్మా, పెళ్ళై 4 రోజులైంది కదా, దాన్నే అడిగి తెలుసుకుంటాను.
చాల్లే సంబడం, ఏడ్చినట్టే ఉంది నీ తెలివి. దాని సంగతి నేను చూసుకుంటాను గాని నీ ఉద్యోగం సంగతి నువ్వు చూసుకో
అలాగేనమ్మా.
అని అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఇది అమాయకురాలో మాయకురాలో 2 రోజుల్లో తేల్చేస్తాను. ఈ రోజు నుండి నా ఆట మొదలవుతుంది కదా, తెలుస్తుంది దానికి నా విశ్వరూపం అనుకుంటూ గదిలోనికి వెళ్ళిన సూర్యకాంతానికి మంచం మీద కూర్చున్న చంద్రకాంతం కనపడింది. చంద్రకాంతాన్ని చూసి సూర్యకాంతం ఇలా అంది. అమ్మ కోడలా, మీ ఇంటి దగ్గరలాగా తీరిగ్గా కూర్చుని విశ్రాంతి తీసుకోవడానికి ఇక్కడ కుదరదు. అర్థమైందా? రోజు పొద్దున్నే లేచి రాత్రి పడుకునే వరకు పనులన్నీ నువ్వే చెయ్యాలి. లేచి పలహారం చెయ్యి, వెళ్ళు. కూర్చున్న చోటు నుండి చంద్రకాంతం ఇలా అడిగింది. పలహారం ఏం చేయమంటారత్తమ్మా? గన్నేరుపప్పు ఉప్మా చెయ్యవే అనగానే అక్కడి నుండి బయటకు వెళ్తూ అలాగే అత్తమ్మా అని చంద్రకాంతం వీధి చివరనున్న గన్నేరు చెట్టు దగ్గరికి వెళ్ళి గన్నేరుకాయలు కోసి తీసుకువచ్చి వాటిని పప్పులా దంచి నిజంగానే గన్నేరు పప్పుతో ఉప్మా చేసిన చంద్రకాంతం వంటగదిలో నుండి బయటకు వచ్చి సూర్యకాంతంతో ఇలా అంది. అత్తమ్మా, పలహారం సిద్ధమైంది. మావయ్యగార్ని మీ అబ్బాయిని పిలవండి అంటుండగా అక్కడికి వచ్చిన రమణారెడ్డి మల్లేశం చంద్రకాంతం వంక చూస్తూ రమణారెడ్డి ఇలా అన్నాడు.
ఏం పలహారం చేసావు కోడలా మొదటిసారిగా నీ చేత్తో?
గన్నేరుపప్పు ఉప్మా మావయ్యా.
ఏం పప్పు కోడలా? గన్నేరు పప్పా?
కన్నీరు పప్పు తింటే చస్తారు కదే.
ఏమో, మీ అమ్మగారు గన్నేరుపప్పు ఉప్మానే చేయమని చెప్పారు. ఏదో మాట వరుసకంటే నిజంగానే గన్నేరుపప్పు ఉప్మా చేస్తావా? ఏమే, మమ్మల్నందర్నీ చంపేయాలనుకుంటున్నావా? ఏమో, అది మీకే తెలియాలి. మీ అత్తగారు ఏమి చెప్పినా తూచా తప్పకుండా పాటించమ్మా అని మా అమ్మ చెప్పింది. అందుకే మీరు చెప్పినట్టు చేశాను. నాది తప్పా మావయ్యా?
ఎంత మాత్రం తప్పు కాదమ్మా. నువ్వు మీ అత్త చెప్పింది చెప్పినట్టు చేసావు. ఏదైనా అత్తదైన కోడలో దొరకవు. చాలా సంతోషం.
నువ్వుండయ్యా మరీను, మాట వరుసకంటే అలా చేస్తుందా?
నువ్వు చెప్పింది చేయకపోతే ఏం తిడతావు అని అలా చేసి ఉంటుంది లేవే. అంతే కదమ్మా కోడలా?
అంతే మావయ్యా, సరిగ్గా అంతే. లేకపోతే నామీద ఏమి పెత్తనం చూపిస్తాదో అని భయపడ్డాను మావయ్యా.
అదిరా అబ్బాయి మల్లేశం సంగతి. పదా, మనం బయటకు పోయి హోటల్లోనే పలహారం చేద్దాం.
ఆగండి మావయ్య, మీకోసం జీడిపప్పు వేసి కమ్మగా పులిహోర చేశాను. వంటగదిలో ఉంది, పోయి తినండి. ఈ గన్నేరుపప్పు ఉప్మా అత్తమ్మ కోసం ప్రత్యేకం అనగానే రమణారెడ్డి మల్లేశం వంటగదివైపు వెళ్లారు. వాళ్లు వెళ్ళగానే చంద్రకాంతం వంక కొరకొరా చూస్తూ సూర్యకాంతం ఇలా అంది. నీ మొగుడు మామ బయటికి వెళ్ళని, ఈవేళ నీకు నా తడాకా చూపిస్తాను. నాకు గన్నేరుపప్పు ఉప్మా పెడతావా? ఈరోజు నీకు నా విశ్వరూపం చూపిస్తాను అంటూ బయటకు వెళ్ళింది సూర్యకాంతం. రమణారెడ్డి మల్లేశం పలహారం చేసి బయటకు వెళ్ళిపోయారు. వాళ్లు వెళ్ళిపోయిన తరువాత ఇంటికి వచ్చిన సూర్యకాంతం వరండాలో కూర్చున్న చంద్రకాంతాన్ని బరబరా లాక్కుపోయి ఒక గదిలో పడేసి కాళ్ళకి చేతులకి తాను బయట నుండి తెచ్చిన దురదగుండాకు ముద్ద రాస్తూ కసిగా ఇలా అంది. ఈ దురదగుండాకుతో దురదలు పట్టి సాయంత్రం వరకు ఈ గదిలోనే పడి ఉండు. చుట్టుపక్కల వాళ్ళకి కోడళ్లను ఎలా అదుపులో ఉంచాలో చెప్పే నాకే పాఠాలు చెప్తావా? సూర్యకాంతమే ఇక్కడా అంటుండగా దురదలకి గోక్కుంటూ చంద్రకాంతం ఇలా అంది. అత్తమ్మా, నిజంగా నేను కావాలని చేయలేదు. మీ మాట వినకపోతే బాగుండదని. బాగుండదని విషం పెట్టి చంపేస్తావా? దురదలతో గోక్కుంటూ పడుండు. ఈ విషయం నీ మొగుడిగ్గాని నా మొగుడిగ్గాని చెప్పావనుకో చంపేస్తాను అని తలుపు బయట నుండి గడియవేసి సాయంత్రం భర్త కొడుకు ఇంటికి వస్తారనే సమయానికి ముందుగా తలుపు తీసేసరికి చంద్రకాంతం సొమ్మసిల్లి పడిపోయి ఉంది. ముఖం మీద నీళ్లు చల్లి లేపి ఏమీ తెలియని దానిలాగా సూర్యకాంతం దురదగుండాకు కడిగించి కొబ్బరి నూనె దండిగా పట్టించి మంచం మీద పడుకోబెట్టింది. సాయంత్రం ఇంటికి వచ్చిన మల్లేశం చంద్రకాంతం మంచం మీద పడుకుని ఉండడం చూసి ఇలా అడిగాడు.
ఏమైంది చంద్రకాంతం?
ఏమీ లేదండి, బాగా నీరసంగా ఉంది అంతే
సరే, విశ్రాంతి తీసుకో.
అని అక్కడి నుండి వెళ్ళిపోయాడు. భర్త వెళ్ళిన వేపు అలా చూస్తూ ఉండిపోయింది చంద్రకాంతం. ఆ రోజు నుండి అత్త తిట్టినా కొట్టినా పట్టించుకోకుండా తన పని తను చేసుకుపోసాగింది చంద్రకాంతం. నెల రోజులు గడిచాయి. ఆ ఊరిలో చాలామందికి అమ్మవారు సోకసాగింది. అనుకోకుండా సూర్యకాంతానికి కూడా అమ్మవారు సోకింది. ఆ విషయం తెలియగానే ఆమెను వేపమండలు వేసి ప్రత్యేకంగా ఒక గదిలో ఉంచేశాడు రమణారెడ్డి. మల్లేశం కూడా తల్లి దగ్గరికి వెళ్లడం లేదు. ఈ విషయం తెలిసి సూర్యకాంతం బంధువులుగాని, కోడళ్ల విషయంలో సలహాలు తీసుకునే చుట్టుపక్కల అమ్మలక్కలుగాని సూర్యకాంతానికి వచ్చిన అమ్మవారు అంటువ్యాధని వంగి తొంగి కూడా చూడలేదు. 4 రోజులు గడిచేసరికి సూర్యకాంతానికి నరకం కనిపించసాగింది. అయితే ఇదంతా గమనించిన చంద్రకాంతం 4వ రోజు నుండి సూర్యకాంతానికి వేపాకు పసుపు కలిపి నూరిన ముద్ద ఒళ్ళంతా రాయడం, ఆమెకిష్టంగా తినాలనిపించినవన్నీ ప్రత్యేకంగా వండిపెట్టడం చెయ్యసాగింది. అది చూసిన సూర్యకాంతం చంద్రకాంతంతో ఇలా అంది. అమ్మా చంద్రకాంతం, నాకు వచ్చింది అంటురోగం. నా అనుకున్నవాళ్లు, నా సలహాలు తీసుకుని ఆహా ఓహో అన్న చుట్టుపక్కల వాళ్ళు నాకు అమ్మవారు సోకిందని ప్రాణభయంతో రాలేదు. అంతెందుకు, కట్టుకున్న భర్త కన్న కొడుకే చుట్టం చూపులాగా వచ్చి బయటి నుండే చూసి వెళ్ళిపోతున్నారు. ఏంటో భవిష్యత్తున్న పిల్లవి, రేపో మాపో పోయే నాకోసం ఎందుకమ్మా ప్రాణాల మీదకు తెచ్చుకుంటావ్? అత్తమ్మా, ఇది అంటువ్యాధి కాదు. శరీరతత్వాన్ని బట్టి శరీరంలో వేడి ఎక్కువైనప్పుడు వచ్చే అంటువ్యాధి అనబడే చర్మవ్యాధి. శరీరాన్ని పరిశుభ్రంగా ఉంచుకుంటే ఇది వెంటనే తగ్గిపోతుంది. అయినా మనసు సంకుచితంగా ఉంటే అన్నీ అంటుకుంటాయి. ఇదే నా తల్లికి వస్తే నేను సేవ చేయకుండా వదులుకుంటానా? ఇక ప్రాణభయమంటారా? అది ముసలివాళ్లకైనా వయసు వాళ్లకైనా ఆ పరమేశ్వరుడు ఎప్పుడు రాస్తే అప్పుడు ఆయువు తీరిపోతుంది. మీరింటికి పెద్ద దిక్కు. మీరు క్షేమంగా ఉంటేనే ఇల్లు బాగుంటుంది. మీకు ఏమీ కాదు. 4 రోజుల్లో నయమైపోతుంది. మీరు ప్రశాంతంగా ఉండండి. మీరు నిండు నూరేళ్లు ఉండాలత్తమ్మా. కోడలా, నన్ను క్షమించు. నీ మంచితనం తెలుసుకోలేక నీమీద అత్తపెత్తనం చెలాయించాలని చూశాను. నిన్ను బాధపెట్టాను. చచ, అలాంటిదేమీ లేదు అత్తమ్మా. నేనే మిమ్మల్ని బాధపెట్టి మీ మనసు కష్టపెట్టాను. మీరే నన్ను క్షమించండి. మీకేమి తినాలనుంటే అవి చేసి పెడతాను, చెప్పండి. అనగానే కళ్ళనీళ్లు పెట్టుకుంటూ చంద్రకాంతం చేతులు పట్టుకుని చంద్రకాంతం 4 రోజులు శ్రద్ధగా సూర్యకాంతానికి సేవలు చేసేసరికి అమ్మవారు పూర్తిగా దిగిపోయి సూర్యకాంతం మామూలు మనిషి అయ్యింది. ఇక ఆ రోజు నుండి సూర్యకాంతం ఇరుగు పొరుగు వాళ్ళందరితోనే కాదు, వీధిలో వారందరితోనూ మా కోడలు బంగారం అని చెప్పసాగింది. మిత్రులారా, అత్తాకోడళ్లు ఒకర్ని ఒకరు అర్థం చేసుకుని, ఒకర్ని ఒకరు గౌరవించుకుని తల్లీ బిడ్డల్లా కలిసుంటే ఆ ఇల్లు స్వర్గసీమలా ఆనందంగా ఉంటుంది. కాదంటారా? ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ విలువైన అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ధన్యవాదాలు.
భయంకరమైన ఈదురుగాలులతో అతి దారుణంగా కురుస్తున్న భారీ వర్షంలో ఒక చెట్టు కింద ఒకవైపు తండ్రి రమణమూర్తి, మరొక వైపు కొడుకు మల్లేష్ ఇద్దరు పొడవాటి బట్ట పట్టుకొని నిలబడ్డారు. ఆ బట్ట కింద అత్తాకోడళ్లు సూర్యకాంతం, చంద్రకాంతం, మనవడు మోహిత్, మనవరాలు మైథిలి ఉన్నారు. పిల్లలు భయపడుతూ ఉన్నారు.
భయంగా ఉంది నానమ్మ, మనం మన ఇంట్లోకి వెళ్దాం పదా
అవును నానమ్మ, మనకి మన ఇల్లుంది కదా. ఇంటిని కాదని ఇలా వర్షంలో తడుస్తూ బయట ఉండడం ఎందుకు చెప్పండి?
అని మనవడు మనవరాలు అడుగుతుంటే ఏమని సమాధానం చెప్పాలో సూర్యకాంతంకి అర్థం కాలేదు.
బాధగా కన్నీళ్లు పెట్టుకుంటూ, నన్నేమి అడగద్దు పిల్లలు, నాకేం తెలీదు. కావాలంటే మీ అమ్మని అడగండి, నన్ను మాత్రం ఏం అడగద్దు.
ఇది బావుందత్తయ్యా, చెయ్యాల్సిన నష్టం మొత్తం చేసి ఇప్పుడు నన్ను అడగమని పిల్లలకు చెప్తున్నారు. నేను చెప్పినప్పుడే వినుంటే మనకు ఈరోజు ఈ పరిస్థితి వచ్చేది కాదు.
ఆ నాగమణి ఎంతలా మోసం చేస్తుందని నేను గాని మీ మామయ్య అనుకోలేదు కోడలా. ఒకవేళ ముందే మోసం చేస్తుందని తెలుసుంటే ఎందుకు సహాయం చేస్తాం? ఎందుకు ఇలా వర్షంలో తడుస్తూ పిల్లల్ని ఇబ్బంది పెడతాం చెప్పు?
ఇలాంటి రోజు ఒకటి వస్తుందని నేను ముందే అనుకున్నానత్తయ్యా, కానీ ఇంత తొందరగా వస్తుందని అస్సలు అనుకోలేదు. ఎలాగైనా ఆ నాగమణితో మాట్లాడి మన ఇంటిని మనం దక్కించుకోవాలి.
ఇంటిని షూరిటీగా పెట్టి తీసుకున్న డబ్బులు కట్టలేదనే కదా బ్యాంక్ వాళ్ళు మన ఇంటిని జప్తు చేసుకుంది. ఈ విషయం తెలిసి ఊరిలో ఎవరు మనకు కాస్తంత చోటే ఇవ్వడం లేదు. ఇప్పుడు అంత మాట్లాడుకుంటే ఏం ప్రయోజనం కోడలా అని అత్త సూర్యకాంతం అనగానే కోడలు చంద్రకాంతం బట్టలో నుంచి బయటకొచ్చి,
అని మామయ్య, ఏవండి, నేను అత్తయ్య ఆ నాగమణి వాళ్ళ ఇంటికెళ్ళి ఎంతో కొంత డబ్బులు ఇవ్వమని బతిమాలుతాం. మీరు పిల్లలు జాగ్రత్తగా ఉండండి.
చంద్ర, ఇంత వర్షంలో అవసరమా?
అవసరమేనండి. బ్యాంక్ అధికారి వచ్చి ఇంటికి తాళం వేసుకుని వెళ్ళిపోయాడు కదా. పిల్లల్ని తీసుకుని మీరు గుడికి వెళ్ళండి
అని చెప్పి అత్త సూర్యకాంతాన్ని తీసుకుని కోడలు చంద్రకాంతం అలా ముందుకు తడుస్తూ వెళుతూ ఉంటుంది. కొంత సమయం తర్వాత అత్త సూర్యకాంతం, కోడలు చంద్రకాంతం తడుస్తూ ఒక పెద్ద ఇంటి గేటు ముందు నిలబడి ఉన్నారు.
కోడలా,
ఇంట్లో నుంచి ఆ నాగమణి బయటకు వచ్చేలా లేదు. మనం ఇంటికి వెళ్ళిపోదాం పదా. ఇంటి దగ్గర పిల్లలతో కొడుకు, మీ మావయ్య మన కోసం ఎదురు చూస్తూ ఉంటారు.
ఎదురు చూడనివ్వండి అత్తయ్య, మనకు ఈ నాగమణి ముఖ్యం. మన దగ్గర తీసుకున్న డబ్బులను తిరిగి ఇవ్వడం ముఖ్యం.
ఆ నాగమణి ఇంకా డబ్బులు ఇస్తుందని అనుకుంటున్నావా కోడలా?
ఇవ్వాలత్తయ్యా, ఇచ్చి తీరాలి కూడా. లేదంటే నేను ఒప్పుకోను. ఇక్కడి నుంచి నేను కదలను.
నీ మొండితనం నీదే తప్ప నేను చెప్పేదేం వినిపించుకోవు కదా.
నేను మీ మాట వినిపించుకొని ఇంటికొస్తే రేపు బ్యాంకు నుంచి వచ్చే అధికారి మన మాట వింటాడా అత్తయ్యా?
అదెలా సాధ్యం కోడలా? ఇంటి కాగితాలను షూరిటీగా పెట్టి డబ్బులు తీసుకుంది మనం. ఆ డబ్బుల్ని తీసుకెళ్లి నాగమణి మీద నమ్మకంతో ఎలాంటి కాగితం రాసుకోకుండా ఇచ్చింది మనం.
అత్తయ్య, బ్యాంకు నుంచి ఎన్నో నోటీసులు వచ్చాయి. నోటీసు వచ్చిన ప్రతిసారి మనం నాగమణి దగ్గరికి వెళ్ళి కలిసేవాళ్ళం. అప్పుడు నాగమణి ఏం చెప్పేది మనకు?
భయపడకండి, బ్యాంకోళ్లే కదా, అలాగే బెదిరిస్తారు. వాళ్ళు మనల్ని ఏం చేయరు, నేను మాట్లాడతాను, కొంత టైం తీసుకుని తిరిగి కట్టేద్దామని చెప్పేది కోళ్ళా.
ఇప్పుడు బ్యాంక్ అధికారులకు కోపం వచ్చింది అత్తయ్య. ఇంటికి తాళం వేసుకుని ఒక్క రోజులో డబ్బులు కడితే ఇల్లుంటుంది, లేదంటే పూర్తిగా జప్తు చేసుకుని సీల్ వేస్తామని పరిస్థితికి వచ్చారు కదా.
అవును కోడలా.
మీరే చెప్పండి అత్తయ్య, మీరు మావయ్య ఎంతో కష్టపడి ఇష్టపడి కట్టుకున్న ఇల్లది.
అలాంటి ఇల్లును ఏమాత్రం విశ్వాసం లేని నాగమణి లాంటి వాళ్ళ కోసం వదులుకోవడం అవసరమా చెప్పండి? నిజం చెప్పనా కోడలా, వదులుకోవాలని నాకు లేదు. కానీ మన నాగమణికి డబ్బులు ఇచ్చినట్టుగా ఏ ఆధారం లేదు కదా కోడలా. అందుకే కదా ఆ నాగమణి ఇప్పుడు ఇంట్లో ఉంది, మనం దాని ఇంటి ముందున్నాం. నమ్మడం తప్పు కాదత్తయ్యా, కానీ ఈ రోజుల్లో ఆ నమ్మకానికి కూడా ప్రామిసరీ నోట్ అవసరం అత్తయ్యా. అవునని నాకు ఇప్పుడిప్పుడే తెలుస్తుంది కోడలా. అత్తయ్యా, చాలాసేపటి నుంచి వర్షంలో తడుస్తున్నావు కదా, నీకు చలి పెడుతున్నట్టుగా ఉంది. నువ్వు గుడికెళ్ళు, నేను నాగమణితో మాట్లాడి వస్తాను. కోడలా, ఉరువులు మెరుపులు తగ్గేదేలే అన్నట్టుగా వర్షం పడుతూనే ఉంది. మనం ఇలా వర్షంలో తడుస్తూ ఇంటి ముందు నిలబడుంటే ఇంట్లో వెచ్చగా ఉన్న నాగమణికి జాలి ఎలా కలుగుతుంది చెప్పు? అత్తయ్యా, మీరెన్ని చెప్పినా నేను మాత్రం వినను. నేను కళ్ళు తిరిగి పడిపోవడమో, లోపల ఉన్న నాగమణి బయటకు రావడమో, ఈ రెండిట్లో ఏదో ఒకటి జరగాలి. అప్పుడే నేననుకున్నది జరుగుతుంది. బ్యాంకు నుంచి మనం ఇంటిని కాపాడుకున్న వాళ్ళమవుతాం. నీ ఆలోచన ఏంటో నాకు చెప్పమంటే చెప్పవు, నీ దగ్గరే పెట్టుకుంటావు, ఏదేదో మాట్లాడుతున్నావు. మన దగ్గర డబ్బులు తీసుకున్న విషయం ఆ నాగమణి ఎలా ఒప్పుకుంటుంది? ఎలా మనం ఈ సమస్య నుంచి బయటపడతాం కోడలా? అత్తయ్య, అన్నింటికీ ఓర్పు, నేర్పు, సహనం చాలా అవసరం
అని చంద్రకాంతం చెబుతూ ఉండగా ఒక పోలీస్ ఆఫీసర్ వాళ్ళ దగ్గరికి గొడుగు పట్టుకుని వచ్చాడు.
చూడమ్మా, ఇలా వర్షంలో తడుస్తూ నాగమణి గారి ఇంటి ముందు గొడవ చేయడం అంత మంచిది కాదు. వెళ్ళండి, ఇప్పుడు వెళ్ళి వర్షం తగ్గిన తర్వాత రండి. లేదంటే ఆడవాళ్ళని కూడా చూడకుండా అరెస్ట్ చేయాల్సి వస్తుంది.
ఇక్కడ మీకు గొడవ జరుగుతున్నట్టుగా అనిపిస్తుందా సార్?
గొడవ అంటే గొడవ కాదు, ఇలా ఇంటి ముందు నిలబడటం అని అర్థం.
అరెస్టు దాకా ఎందుకు చెప్పండి? ఒకే ఒక్కసారి నాగమణితో మాట్లాడే అవకాశం కల్పించండి చాలు. ఒకేసారి తనతో మాట్లాడితే నేను మా అత్తయ్య తీసుకొని ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను సార్
అని చెప్పగానే పోలీస్ ఆఫీసర్ పక్కకొచ్చి నాగమణికి ఫోన్ చేశాడు. ఇంట్లో ఉన్న నాగమణి,
ఏంటి సార్, ఏమంటున్నారు ఆ అత్త కోడళ్ళు?
మేడం, మీతో ఒకసారి మాట్లాడతామని అంటున్నారు మేడం. ఒకసారి మాట్లాడి వెళ్ళిపోతామని వాళ్ళే అంటున్నారు.
నేను వాళ్ళతో మాట్లాడను.
మేడం, మాటలతో పోయేదాన్ని ఎందుకండి ప్రాణం మీదకి తెచ్చుకుంటారు? ఒకసారి మాట్లాడి వెళ్ళిపోతామని వాళ్ళే అంటున్నారు కదా. మాట్లాడిన తర్వాత వాళ్ళు వెళ్ళకపోతే అప్పుడు సీరియస్ యాక్షన్ తీసుకోవచ్చు.
అంటూ పోలీస్ ఆఫీసర్ నచ్చచెప్పే ప్రయత్నం చేస్తున్నాడు. ఆ మాటలు విని నాగమణి ఆలోచించటం మొదలుపెట్టింది. క్షణం తర్వాత ఒప్పుకుంది. అదే నాగమణి చేసిన పొరపాటు. అత్తాకోడలని నమ్మించి మోసం చేయాలనుకునింది. అలాగే ఆలోచించి ఉంటే బాగుండేది. కాని పోలీసు మాటలు నమ్మి ప్రమాదంలో పడింది. నిజం ఒప్పుకుంది.
వాళ్ళని లోపలికి పంపండి, వాళ్ళతో పాటు మీరు కూడా రండి.
అలాగే మేడం.
అని చెప్పి పోలీస్ అధికారి ఫోన్ పెట్టేసి అత్తాకోడళ్ళ దగ్గరికి వచ్చాడు. వాళ్ళకి విషయం చెప్పి ఇద్దరిని లోపలికి తీసుకెళ్లాడు. విషయం ఏంటంటే కోడలు చంద్రకాంతం మెడలో ఉన్న హారంలో సీసీ కెమెరా ఉంది. అదంతా నాగమణి ఇంటిని, నాగమణిని, నాగమణి మాటలను రికార్డ్ చేస్తుంది. ఆ విషయం తెలియని నాగమణి,
చూడండి అత్తాకోడళ్ళు, నేను మీ దగ్గర డబ్బులు తీసుకొని మిమ్మల్ని మోసం చేస్తున్నానని నాకు తెలుసు. కానీ ఏం చేయను చెప్పండి? మీరు నన్ను నమ్మి మీ ఇంటి కాగితాలు షూరిటీగా పెట్టి నాకు 10 లక్షలు ఇచ్చారు
అని నాగమణి చెప్పగానే కోడలు చంద్రకాంతం బతిమలాడుతూ,
10 లక్షలు మీకు ఇచ్చామని మీరే పోలీస్ అధికారి ముందు ఒప్పుకుంటున్నారు కదండి. ఇప్పుడు బ్యాంకు వాళ్ళ ఇంటికి వచ్చి తాళం వేసుకుని వెళ్ళారు. రేపటి వరకు డబ్బులు కట్టకపోతే పూర్తిగా జప్తు చేసుకుని సీల్ వేస్తామని అంటున్నారు. ఎలాగోలా మా డబ్బు మాకు ఇవ్వండి. డబ్బులా? చూద్దాం ఉండండి
అని చెప్పి నాగమణి బీరువా లాకర్ తెరిచి అత్తాకోడలని చూసింది. అత్తాకోడలకి పోలీస్ అధికారికి అందులో ఉన్న డబ్బులు కనిపించాయి. అదంతా సీసీలో రికార్డ్ అవుతోంది.
నాగమణి, అంతలా డబ్బులున్నాయి కదా, మా దగ్గర తీసుకున్న 10 లక్షలు మాకిచ్చేయి, నీకు దండం పెడతానే తల్లి. నేను ఇవ్వలేను సూర్యకాంతం, నీలాంటి నమ్మకమైన వాళ్ళని నమ్మించి మోసం చేస్తూ ఇలాంటి జల్సా జీవితం గడుపుతున్నాను.
మా అత్తయ్య వాళ్ళు మీకు 10 లక్షలు ఇచ్చారనే కృతజ్ఞత లేదా నీకు నాగమణి అని కోడలు చంద్రకాంతం అనగానే నాగమణికి కోపం వచ్చింది.
ఇన్స్పెక్టర్, వాళ్ళని ఇక్కడి నుంచి పంపించి నీకు కావాల్సింది తీసుకెళ్ళు
అని చెప్పగానే పోలీస్ అధికారి ఆలస్యం చేయకుండా అత్తాకోడలని ఆ ఇంటి నుంచి బయటకు నెట్టేసి,
ఇదిగో ఇక్కడుంటే అరెస్ట్ చేస్తాను, వెళ్ళండి
అని బెదిరించడంతో అత్తాకోడళ్ళు అక్కడి నుంచి ఒక గుడికి వెళ్లారు. అక్కడ ఒక చోట పిల్లలు పడుకుని ఉన్నారు. రమణమూర్తి, మల్లేష్ మెలకువగానే ఉన్నారు. అలా ఆ రోజు రాత్రి గడిచింది. మరుసటి రోజు అత్తాకోడలు కలిసి న్యాయవాది సుప్రియను కలిసి విషయం మొత్తం చెప్పి తను రికార్డు చేసింది మొత్తం చూపిస్తుంది, వినిపిస్తుంది. దాంతో చాలా తెలివిగా నాగమణి నిజస్వరూపాన్ని బయటపెట్టారు. సరే, నేనొక లెటర్ ఇస్తాను, అది తీసుకెళ్లి బ్యాంక్ అధికారికి ఇవ్వండి, మీ ఇంటిని మీకు ఇస్తారు. ఆ తర్వాత పోలీస్ వాళ్ళు నాగమణిని అరెస్ట్ చేసి నిజం తెలుసుకుంటారు అని లాయర్ సుప్రియ చెప్తుంది. ఆ మాటలకి అత్తాకోడలిద్దరూ దండం పెడతారు. సుప్రియ ఇచ్చిన లెటర్ను తీసుకుని ఇంటికెళ్తారు. కొంత సమయం తర్వాత ఇంటికి వచ్చిన బ్యాంక్ అధికారికి లెటర్ చూపిస్తారు. అది చూసి బ్యాంక్ అధికారి,
మొత్తం మీద అనుకున్నది సాధించారు. మీ ఇంటిని మీరు తిరిగి దక్కించుకున్నారు.
ఇదంతా మీరిచ్చిన సలహా ప్రకారంగానే సాధ్యమైంది సార్. నేనెప్పటికీ మిమ్మల్ని గుర్తుపెట్టుకుంటాను.
ఇంకెప్పుడు ఎవరిని నమ్మి డబ్బు సహాయం చేయకండి.
బుద్ధి వచ్చింది సార్, ఇంకలా చెయ్యం.
అని సూర్యకాంతం చెప్పడంతో బ్యాంక్ అధికారి ఇంటికి వేసిన తాళం తీసుకొని వెళ్ళిపోతాడు. అత్తాకోడళ్ళు తిరిగి ఇంట్లోకి వెళ్తారు. నాగమణి, పోలీస్ అధికారి అరెస్ట్ అవుతారు.
Chota Magic TV. Please like, share and subscribe my channel.